ఒక గిటార్ పట్టుకుని వాయించుకుంటూ అడుక్కు తింటూ రోజుకొచ్చి ఒక యాభయో వందో సంపాదిస్తూ బ్రతికేవాడు. కాలగమనాన ఒకానొక రోజు అతగాడు చనిపోయి ఎక్కడైతే అడుక్కున్నాడో అక్కడే వాడిని పాతిపెట్టేశారు. ఇకపోతే ఆ గిటారు ఆ పక్కనే ఉన్న చెట్టుకు తగిలించారు. అటుగా వెళ్తున్నటువంటి ఒక యవనస్తుడు, ఆయన ఒక గిటార్ ప్రియుడు, సంగీతంలో బాగా ప్రసిద్ధిగాంచినటువంటి వ్యక్తి. ఆయన అటుగా వెళ్తూ ఆ గిటారును చూసి ఆగిపోయి, ఇదేంట్రా రోడ్డు పక్కన చెట్టుకు తగిలించుంది ఇది అని చెప్పి ఆ గిటార్ తీసుకుని దాన్ని కొంచెం శృతి చేసి ఆ గిటార్ ప్లే చేయటం స్టార్ట్ చేశాడు. ఇక ఆ ప్లేయింగ్లో ఉన్న మాధుర్యం తనను తాను మైమరిచిపోయి తన్మయుడైపోయి అలాగ ప్లే చేస్తూ ఉన్నాడు, అలాగ ప్లే చేస్తూ ఉన్నాడు. ఆ రోడ్డు మీద వెళ్ళేపోయేవాళ్ళు ఆ యొక్క ప్లేయింగ్ విని, ఈ కుర్రోడెవరో భలే ప్లే చేస్తున్నాడురా అని చెప్పి వెళ్ళేపోయేవాళ్ళు కాస్త అక్కడే ఆగిపోయి వాళ్ళు కూడా ఆ యొక్క ఆ యవనస్తుడికున్న టాలెంట్కి ముగ్ధులైపోయి అలాగే చూస్తూ ఉండిపోయారు. ఈయన కళ్ళు మూసుకుని ఆయన ఏదో ప్లే చేసుకుంటూ ఉన్నాడు. కళ్ళు తెరిచేసరికి చుట్టుపక్కల జనం, కింద చూసేసరికి ఎవరికి వారు ఫారెన్ కల్చర్లో ఎలా ఉంటుందంటే, ఏదన్నా ఒక ఇష్టమైన మాటో ఒక ఇష్టమైన పాటో ఆ పాట వారి హృదయాల్ని తాకిందనుకోండి, వాళ్ళు మామూలుగా చూసి వెళ్ళిపోరు, ఎంతో కొంత తీసి ఇచ్చి వెళ్తారన్నమాట. అలాగే ఆయన ప్లే చేస్తూ ఉండగా ఎవరికి వారు డబ్బులు ఇసిరేస్తున్నారు ఆయన మీదకి. ఆయన ఏ డబ్బుల్ని పట్టించుకోవట్లే, వాళ్ళు ఇసిరే వాళ్ళు ఇసురుతున్నారు, ఈయన మాత్రం ప్లేయింగ్లో ఉన్నాడు. ఆయన తృప్తిగా మనస్ఫూర్తిగా ప్లే చేసుకుని మళ్ళా చెట్టుగా తగిలిచ్చి వచ్చిన డబ్బులు కౌంట్ చేసుకుంటే జస్ట్ ఒక టూ అవర్స్ ఆయన అక్కడ ఉన్నాడు. టూ అవర్స్లో లక్ష రూపాయలు వచ్చినాయి. అదే గిటార్ పట్టుకుని రోజంతా భిక్షాటన చేస్తూ అడుక్కున్నటువంటి వ్యక్తికి ఒక వంద రూపాయలు రావటం గగనం అయిపోయేది. అదే గిటార్ పట్టుకుని దాన్ని కొంచెం శృతి చేసి అద్భుతమైన ప్లేయింగ్ అందించేసరికి ఈయన అడుక్కోలా, కానీ వచ్చినటువంటి వారే ఇచ్చినటువంటివి లెక్కేసుకుంటే కేవలం రెండు గంటలకి లక్ష రూపాయలు వచ్చినాయి. అలాగే దేవుని సన్నిధిలోనికి వచ్చి ఏదో నాలుగు మాటలు విని వెళ్ళిపోయేటటువంటి వారు ఉంటారు.
కానీ అది ఒక ప్రత్యేకమైనది. దేవుని మాట, దేవుని గూర్చి పాడే ఆ పాట అదొక ప్రత్యేకమైనది. మన లోపల ఆ కార్యం జరుగుద్ది, దేవుని వాక్యం నా లోపల కార్యాన్ని తీసుకొస్తుంది, జరిగిస్తుంది అనేటటువంటి విశ్వాసం కలిగి ఈ దేవుని సన్నిధిలో గడిపేటటువంటి ఈ సమయాన్ని విలువైనదిగా ఎంచేటటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా విలువైన రీతిలో మలచబడతాయి. అదే గిటార్ అడుక్కునేటటువంటి ఆయన మోగించుకుంటూ పోయాడు, అదే గిటార్ ఈయన మోగించాడు, విలువ మారిపోయింది. అలాగే మన జీవితాల్లో కూడా మన విలువలు, మన జీవితాలు, మన విధానాలు మారాలి అని అంటే మనం దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి, దేవుని వాక్యానికి ఇచ్చేటటువంటి విలువ మీద ఆధారపడి ఉంది. అందుకే వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమనంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని. ఘనమైనదిగా మనం ఎంచాలి ఆరాధనని, ఘనమైనదిగా మనం ఎంచాలి వాక్యాన్ని, ఘనమైనదిగా మనం ఎంచాలి దైవ సన్నిధిలో చేసే ప్రార్థనలను. ఇలా ప్రత్యేకంగా ఉండేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. వారి జీవితాల్లో దేవుడు కదిలే తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు కనబడతారు మనకి, వీళ్ళు కనబడతారు. లెక్క లేకుండా ఉండేటటువంటి వారు ఉంటారు. కానీ దేవుని సన్నిధి అంటే పరమావిధిగా భావించి, ఇది దేవుని సన్నిధి, ఇక నా ప్రతి పనిని పక్కన పెట్టి దేవుని సన్నిధిలో గడుపుకోవాలి, దేవునిలో పాడుకోవాలి, దేవునిలో ఆనందించాలి, దేవుని మాటలు వినాలి, నా జీవితాన్ని కట్టుకోవాలి, ఇది ఒక పెద్ద పరలోకంరా నాయన అనేటటువంటి ఆశ కలిగి ఉండేటటువంటి బిడ్డలు కూడా కనబడతారు. వారు కనబడతారు, వీరు కనబడతారు. చెప్పనా, వారిద్దరి జీవితాల్లో దేవుడు ఒకే విధంగా స్పందించడు. గుర్తుపెట్టుకోండి ఈ సంగతి. దేవుని స్పందన మన పట్ల ఎలా ఉంటుంది అని అంటే, దేవుని పట్ల మనకెలాంటి స్పందన ఉందో మన పట్ల కూడా దేవునికి అలాంటి స్పందనే ఉంటుంది. మనం దేవుణ్ణి ఎంత గౌరవిస్తామో దేవుని నుండి అంత గౌరవాన్ని మనం అందుకోగలం. మనం దేవుని సన్నిధికి, దేవునికి ఎంత ప్రయారిటీ ఇస్తామో దేవుని యొద్ద నుండి మనం కూడా అంత మాత్రపు ప్రయారిటీనే పొందుకోగలం. అందుకే ప్రభువు చెప్పనే చెప్పారు ఏమని, నన్ను గణపరచాలంటే, మీరు నన్ను ప్రేమించాలంటే, మీరు నన్ను ఆరాధించాలంటే మీ పూర్ణ, ఎందుకు అనంటే మీరు నన్ను పూర్ణ హృదయంతో ప్రేమించండి, పూర్ణ హృదయంతో ఆరాధించండి, పూర్ణ హృదయంతో మహిమపరచండి, నా నుండి కూడా పూర్ణమైనది మీరు పొందుకుంటారు. మనం మార్కెట్లోకి వెళ్తే చాలా రకాలు మనకు దొరుకుతాయి. ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, సెకండ్ క్వాలిటీ ఉంటుంది, అసలు పనికిరాని నాసి రకం ఉంటుంది. ప్రతి సెక్టార్లో కూడా క్వాలిటీలు ఉంటాయి. అదేవిధంగా భక్తిలో కూడా క్వాలిటీలు ఉన్నాయి. దేవుణ్ణి వెంబడించేటటువంటి వ్యక్తుల్లో కూడా భక్తికి వారిచ్చేటటువంటి పరిమాణాలు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ దేవుని కోసం బ్రతకాలి అని ఆశ కలిగిన బిడ్డలు ఉన్నారు. కానీ వారున్నది వన్ పర్సెంటే అని చెప్పాలి.
ఆదివారం దేవుని బిడ్డలాగా సోమవారం నుండి వేరే విధంగా ఉండేటటువంటి బిడ్డలు ఉన్నారు. కానీ దేవుని దగ్గర నుంచి మనం ఎంత మేరకు పొందగలమనంటే, మనం ఎంత మేరకు ఆయనకి ప్రాధాన్యత ఇస్తున్నామో ఆయన కూడా నీకు అంత మేరకు ప్రాధాన్యత ఇస్తాడు. నేను చేసే దానిని అబ్రహాముకు దాచేదనా అన్నాడు. అది వెళ్ళి శారమ్మని అనలా, నేను శారాకి చెప్పకుండా ఏమైనా చేస్తానా అనలా, అబ్రహాముకు దాచేదనా అన్నాడు. అంటే అబ్రహాముకి దేవుడు ఎంత ప్రయారిటీ ఇచ్చాడో అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అబ్రహాము గారికి అంత ప్రయారిటీ ఇవ్వటానికి గల కారణం ఏంటి అని అంటే, ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం చెప్పుద్ది. ఒక్క వచనపు మాటకి అబ్రహాము గారు సొంత ఇంటి నుండి బయలుదేరిపోయాడు. నేను అబ్రహాముకు చెప్పకుండా దాచేదనా అని చెప్పి దేవుడు అంటున్నాడు కదా, ఎందుకు అంత గౌరవం ఇస్తున్నాడు అబ్రహాము గారికి? చెప్పాల్సిన అవసరం ఏముంది? దేవుడు చేసే పనిని అబ్రహాముతో చెప్పి చేయాలా? అంత అవసరం ఏంటి అని అంటే, దేవుని మాటకు అంత ప్రాధాన్యత ఇచ్చాడు అబ్రహాము అంతకు ముందు. నేను నీకు చూపించే దేశానికి నువ్వు వెళ్ళు, ఇటు పద అని చెప్పి అనగానే మారు మాట్లాడకుండా ఆయన బయలుదేరి వెళ్ళాడు. దేవుని మాటకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో అంత ప్రాధాన్యతను దేవుని యొద్ద నుండి పొందుకుంటున్నాడు అబ్రహాం. ఇది భక్తిలో, ఆత్మీయతలో ఒక ఉన్నతమైనటువంటి అనుభవం. ఈ అనుభవంలోనికి చేరుకోవాలి, ఈ అనుభవంలో నడవాలి అనేది నిజంగా చెప్పాలంటే మన దర్శనం, అది మన గోల్, మన విజన్. ఏంటి అని అంటే దేవునితో ఆ అనుసంధానంలోనికి వెళ్ళాలి. ఆయనకి ఎంత మేరకి మనం ప్రయారిటీ ఇస్తామో అంత మేరకి ఆయన నీ మాటకు ప్రయారిటీని ఇస్తాడు. ఇందు మూలముగా యావత్ ప్రజలకు తెలియజేయనిదేమనగా, దేవుడు మన ప్రార్థనకి విలువ ఇవ్వాలంటే మనము దేవునికి విలువిచ్చే దాని మీద ఆధారపడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు దేవుడు మన ఆత్మీయ జీవితాల్లో బలపరుస్తూ, పురుకొల్పుతూ దీవించునుగాక.